హాయ్ అండి, welcome back to our channel P R kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందు క్లిప్లో చూసారు కదా, నేను పెద్ద బొట్టు అయితే పెట్టుకున్నాను అనమాట. అది ఎలా ఉందా అని చెప్పేసి అయితే అడుగుతున్నాను. ఇంకా నేను మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ అయితే చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చాను అనమాట. బెడ్షీట్ అదంతా వేసేసి ఇంకా మా మైగడ అయితే లేచి అమ్మ దగ్గర అయితే ఉన్నాడు అనమాట. టిఫిన్కి ఏమీ లేదు అని చెప్తున్నాను అనమాట ఈ క్లిప్లో. ఇంకా టిఫిన్ చేయడానికి ఇంట్లో పప్పు అవి ఉన్నాయి కానీ నేనైతే వెళ్ళలేదనమాట. నెక్స్ట్ డే ఊరు వెళ్దామని చెప్పేసి అయితే అన్నారని చెప్పేసి ఇంకా టూ డేస్కి వేస్తాను కదా, ఒక రోజుకి ఎందుకు చేయడం అని చెప్పేసి ఉప్మా ఏదో ఒకటి చేసేద్దాం అని చెప్పేసి అయితే వేయలేదనమాట. ఇక్కడ ఏం చెప్తున్నానంటే నాకు టమాటా బాత్ అంటే ఇష్టము, అమ్మ వాళ్ళకైతే ఉప్మా అంటే ఇష్టము, ఏది చేయాలో ఆలోచిస్తున్నాను అది చెప్తున్నాను. ఇంకా ఉప్మా రవ్వ అయితే వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఒకసారి ఎక్స్పైరీ డేట్ అది చూస్తే ఎక్స్పైరీ డేట్ అయితే అయిపోయిందండి, జనవరితోనే అయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా కొత్త ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తాను అనమాట. డాడీ వేరేదైతే తీసుకొచ్చారు, ఇంకా అది ఏప్రిల్ వరకు అయితే ఉందన్నమాట ఎక్స్పైరీ డేటు. ఇంకా ముందు ప్యాన్లో వేసాను కదా, అదంతా తీసేసి మళ్ళీ ఇదే కవర్లో అయితే వేసేసి డస్ట్బిన్లో అయితే పాడేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకొక ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి వేసి నేను ఏదో వెతకడానికి అయితే వెళ్ళిపోయాను, చాకు కనిపించట్లేదని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళొచ్చేసరికి ఉప్మా రవ్వ అంతా మాడిపోయింది. ఏంటో ఉప్మా రవ్వ ఎలా అయిపోయిందని చెప్పేసి ఇంకా అది తీసేసి వేరేదైతే వేసి మళ్ళీ ఉప్మా స్టార్ట్ చేశాను. అస్సలు ఉప్మా టేస్ట్ బాగానే ఉంది కానండి, అదేంటో అడ్డంకులు అన్నీ అడ్డు అడ్డుగానే జరుగుతూ వచ్చాయి అన్నమాట. ఉప్మా టేస్ట్ అయితే బాగుంది కానీ గ్యాస్ అంతా అయితే పాడైపోయింది. ఇంకా పీతలు అయితే వచ్చాయన్నమాట బయట. ఆ అమ్మ పీతలు అయితే తీసుకుంది, ఒక ఏడెనిమిది పీతలేమో ఇచ్చారు, హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇంకా అమ్మ అయితే పీతలు క్లీన్ చేసేస్తుంది. చూడండి ఇంత చెత్తకి ఇన్ని పీతలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా నైటు అంటే ముందు వ్లాగ్లో నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఇంకా అదైతే తీసేసి హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను అనమాట. ఆ గిన్నెలో మిగిలింది కొంచెం ఉందని చెప్పేసి ఇంకా అదైతే అప్లై చేసేసుకుంటున్నాను. ఇది మంగళవారం రోజు వ్లాగ్ అండి, ఇది మీకు గురువారం అయితే వస్తుందన్నమాట. ఇంకా హెయిర్ ఆయిల్ అదే అప్లై చేసేసుకుని జడ అయితే వేసేసుకున్నాను అనమాట. మా మహిగడికి ముందు ఆయిల్ పెట్టేశాను వాడికి, ఇంకా వాడైతే నాతో పాటు వీడియోలో కనిపిస్తా అని చెప్పేసి అయితే వస్తూ ఉన్నాడు. ఇంకా మేము ముందు పీతలు తీసుకున్నాం కదా, ఆ విషయం డాడీకి తెలియదు అనమాట. ఇంకా డాడీ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఫస్ట్ చికెన్ అయితే చేసేద్దాం, చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా పీతలు క్లీన్ చేసే ఉన్నాయి కదా, అవి అయితే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట, డీప్ ఫ్రిడ్జ్లో. ఇంకా ఉప్మా నేను ఒక్కదాన్ని తినలేదండి, మిగిలిన వాళ్ళందరూ తినేశారు ఉప్మా. ఇంకా ఫస్ట్ నేనైతే ఉప్మా తినేద్దాం అని చెప్పేసి హ్యాండ్ వాష్ అది చేసేసుకుని అయితే అక్కడ కిచెన్లోనే ఉండి అయితే ఉప్మా తినేస్తున్నాను అనమాట. డాడీ వాళ్ళు డాడీ కూడా ఇంట్లోనే ఉన్నారు ఈరోజు. డాడీ, అమ్మ, చెల్లి వాళ్ళందరూ కూడా బయట పనిచేస్తున్నారనమాట. అది మీరు ఈ వ్లాగ్ ఎండ్ వరకు చూస్తే చూస్తే కనుక మీకు ఆ పని ఏంటనేది అయితే అర్థమవుతుంది. ఇంకా నేను అయితే ఉప్మా తినేస్తున్నాను.
నేను ఉప్మా తినేలోపు టీ అయితే పెట్టాను అనమాట.
బంతులు గమెళ బంతులు కావాలి నాకు.
టీ డాడీ వాళ్ళకి ఇచ్చేసి రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేసి టీ తీసుకొచ్చి ఇచ్చాను అనమాట.
ఎదర పలంగా ఉంది.
మొన్న మేము అంతకుముందు వ్లాగ్లో మీరు చూసుంటే కనుక ఇదంతా మూసి ఇక్కడ తెచ్చి వేసేసాం కదా.
ముడతలా.
ఇంకా అమ్మ వాళ్ళు అయితే దాన్ని సిమెంట్ కలిపేసి వేసేస్తున్నారు అనమాట. పని వాళ్ళని అడిగితే మూడు వేలు అని చెప్పారండి.
చేసేస్తున్నారు ఫ్రెండ్స్. అంటే
ఇంకా అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళే చేసేస్తున్నారు. ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశారనమాట. ఇంట్లో పెట్టింది తీసుకెళ్ళి గ్యాస్ మీద అయితే పొయ్యి మీద అయితే పెట్టేశారు. ఇక్కడ నేను కర్రీకి ఇంకా ప్రాసెస్ అయితే చేసేస్తున్నాను. ఆనియన్స్ అవి కట్ చేసేసి వేసేస్తున్నాను అనమాట. ఈ ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను కదా, ఈ లోపు గుర్తొచ్చిందనమాట. అమ్మ చికెన్ వండుతున్నావు కదా, ఇలాగా చారు కూడా పెట్టు సరిపోతుందా లేదా అని చెప్పేసి అయితే అనింది. ఇంకా అందుకని చెప్పేసి తడి తీసుకొచ్చిన చింతపండు అయితే తీసేసి చారుకైతే రెడీ చేసేస్తున్నాను అనమాట. కొంచెం చింతపండు అలాగే కొన్ని టమాటాలు వేసి అయితే నేను చారు పెడతానండి. ఇంకా అదైతే ఇప్పుడు మీరు చూసేయండి. ఇంకా ఇక్కడ ఉప్పు ఆల్రెడీ వేసాను కాబట్టి కారం వేస్తుంటే స్పూన్ అందులో అయితే పడిపోయింది అనమాట.
ఇంక ఇక్కడ ఈ వీడియో అయితే టైం ల్యాప్స్లో పెట్టేశాను. ఒక త్రీ ఆనియన్స్ అయితే కట్ చేసేసి ఇంకా కర్రీకి అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇందాక నేను అమ్మ వాళ్ళకి టీ ఇచ్చినప్పుడు నేనైతే టీ వేడి చేసుకున్నాను కానీ వేసుకున్నాను కానీ ఇంకా టీ తాగడం అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని మళ్ళీ గ్లాస్లోనే సారీ ఆ గిన్నెలోనే అయితే వేసేసి ఇంకా కర్రీకి అయితే రెడీ చేసేస్తున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నాను కదా, ఇంకా కర్రీ అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయని చెప్పేసి పక్కనే చికెన్లో పెద్ద పెద్ద పీసెస్ వస్తాయి కదా, ఇంకా అవి మట్టుకే కట్ చేస్తున్నాను అనమాట. మిగిలినవి చిన్న చిన్న పీసెస్ ఇంకా వేరే ఏవో వస్తాయి కదా బ్లాక్గా ఉంటాయి అవన్నీ అని చెప్పేసి ఇంకేం కట్ చేయకుండా జస్ట్ పెద్ద పెద్ద పీసెస్ల వరకు అయితే కట్ చేసేసి వేసేస్తున్నాను అనమాట. ఈ నాలుగు కాళ్ళు తెచ్చారు చూడండి డాడీ. ఇవి మా ఇంట్లో ఒక్కొక్క పిల్ల అయితే ఉందనమాట, దాని పేరు రింకు, దానికోసం అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా కర్రీ చేసేసిన తర్వాత దానికి మాత్రం వేస్తారు అవి. ఇంకా కర్రీ అంతా వేసేసి కడిగేసాను అనమాట. ఇంకా మసాలా కోసం వచ్చి అల్లం వెల్లుల్లిపాయలు అలాగే ధనియాలు జీలకర్ర చెక్క లవంగం మొగ్గలు ఇవన్నీ వేసేసి గ్రైండ్ అయితే చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, చికెన్ వేసేస్తున్నాను.
ఆ వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఆ.
ఇంకా ఆనియన్స్ వేగిపోయిన తర్వాత కూర అయితే వేసేసి చికెన్ అయితే అందులో వేసేసి ఇంకా నేను పేస్ట్ చేశాను కదా మసాలా పేస్ట్ అదంతా వేసేసాను అనమాట. ఈ లోపు చారు కూడా కాగిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి చారు తాలింపుకి అయితే అన్నీ రెడీ చేసి తాలింపు అయితే వేసేస్తున్నాను. మీకు ముందు వ్లాగ్లో చూపించాను కదా అమ్మ పెరుగు తోడు పుట్టిందని, ఆ తోడంతా రెడీ అయితే అయిపోయిందనమాట. ఇంకా చెల్లి వాళ్ళు బయట అయితే పని చేస్తున్నారు, డాడీకి అయితే చెల్లి హెల్ప్ చేస్తుందనమాట. ఇంకా నేనైతే వెళ్ళి చూస్తున్నాను ఏమేమి చేస్తున్నారా పని అని చెప్పేసి. ఇంకా అటు సైడ్ నుంచి మొత్తం అంతా మోసుకొచ్చి అమ్మ వాళ్ళు ఇటు సైడ్ అయితే వేసి చేస్తూ ఉన్నారనమాట పని అంతా కూడా. ఇంక ఇది మీకు నేను వీడియో వర్టికల్గా అయితే తీశాను, ఇంకా మీరైతే చూసేయండి. ఇంకా బయట ఉన్న గిన్నెలన్నీ కూడా తెచ్చేసి, ఓన్లీ నేను ఇంట్లో పనే చేస్తున్నాను కదా, బయట ఉన్న గిన్నెలన్నీ తీసుకొచ్చి అయితే లోపల అయితే సర్దేశాను అనమాట. ఇంకా నేను అదంతా చూసేలోపు చికెన్లోంచి వాటర్ అయితే బయటకు వచ్చింది. ఇంకా ఉప్పు కారం పసుపు అయితే యాడ్ చేస్తాను. ఆల్రెడీ ఆనియన్స్లో ఉప్పు వేసాను కదా, మీరు అది స్కిప్ చేయకుండా చూస్తే కనుక తెలిసేది. ఇంకా ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం మన గిన్నెలో మసాలా ఆడాను కదా, ఇంకా వాటర్ అంతా కూడా ఇందులోకి అయితే యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ అయితే పడిద్ది అని చెప్పి సాల్ట్ అయితే యాడ్ చేస్తాను అనమాట. డాడీ అయితే బయట నుంచి తీసుకొచ్చారు కదా, జ్యూస్ అయితే చేసేస్తున్నాను. మా మహిగడికి అయితే జ్యూస్ ఇచ్చాను అనమాట. వాడికి చాలా బాగా నచ్చింది జ్యూస్ అయితేని. జ్యూస్ అయితే వాడికి బాగా నచ్చిందంట, చెప్తున్నాడు అనమాట బాగుందని చెప్పేసి. ఇంకా వాడు తాగేసిన తర్వాత నేనైతే ఇంకో పని చూసుకుంటున్నాను అనమాట. ఇంకా డాడీ వాళ్ళు పని చేసేటప్పుడు అయితే ఇంకా ఒక పైప్ అయితే విరిగిపోయింది. ఇంకా డాడీ దాంతో గట్టిగా కొట్టేశారనమాట, సిమెంట్ అది వేసేసి. సో పైప్ అంతా విరిగిపోయి వాటర్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇంక నేను ఆ పపాయని జ్యూస్ అయితే చేసేసి ఆ ముక్కలన్నీ బయట అయితే వేసేసాను అనమాట. ఇక్కడ చికెన్ కర్రీ అయితే మంచిగా కుక్ అయిపోయిందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. చికెను ఇది ఫస్ట్ టైం అనుకుంటా, చికెను బయట నుంచి తెచ్చుకుని తినకూడదని చెప్పిన తర్వాత ఇంట్లో చేయడం అనేది ఫస్ట్ టైము. చికెన్ మంచిగానే కుదిరింది, మా నాకేం పెద్ద చేంజ్ అయితే అనిపించలేదు. మా మహిళకి అయితే తినిపించేసిన తర్వాత ఇంకా నేనైతే తినేస్తాను అనమాట. డాడీ వాళ్ళు ఇంతవరకు అయితే చేశారు పని. మా మహి తినేలోపు అంటే వాడికి అయితే రైస్ కలిపేసి ఇచ్చాను, వాడు తింటానని చెప్పేశాడు. వాడు తినేలోపు ఇంకా నేను కూడా పెట్టుకుని తినేద్దాం అని చెప్పేసి అయితే కూర్చున్నాను. వాడి ప్లేట్లో చికెన్ అయిపోయిందంట, అందుకని చెప్పేసి నా ప్లేట్లో అయితే అడిగేశాడు. ఇంకా వాడికైతే నా ప్లేట్లో ఉన్న కొన్ని చికెన్ పీసెస్ అయితే వేసేసి ఇంకా నేను కూడా వాడితో కూర్చుని అయితే తినేస్తున్నాను. చికెన్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. అంటే మనం కొంచెం హడావుడిగా చేసినప్పుడే మంచిగా అయితే కుదురుతుంది కదా, ఇంకా అంతే మంచిగా అయితే కుదిరిందనమాట. ఇంకా నా ప్లేస్ అయితే మార్చేసాను అనమాట. ఇంకా డాడీ అయితే టీవీ చూడడానికి వచ్చేస్తున్నారు, బయట పని కొంచెం వరకు అయిపోయిందని చెప్పేసి డాడీ లోపలికి వచ్చేస్తున్నారని చెప్పేసి నేను మా మహిగడ అయితే బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోయి కూర్చుని అయితే తినేసాం అనమాట. చారు పెట్టాను కదా, కొద్దిగా చారు వేసుకుని అయితే తినేసాను. ఇంకా చెల్లెళ్ళు అయితే ముందు రోజు తీసుకొచ్చిన జాంకాయలు అవి కోసుకుని అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా అవి ఉప్పు కారం పెట్టుకుని అయితే తింటున్నాను. ఈలోపు మా మహిగడ అయితే వచ్చేసి నా జాంకాయ ముక్కని ఏదో రామచిలక ఏదో వచ్చి పట్టుకెళ్ళిపోయినట్టు అయితే గ్రద్ద తనకి వెళ్ళిపోయినట్టు తనుకుని వెళ్ళిపోయాడు అనమాట. నేను చిన్న ముక్క కొరికాను, వాడైతే నా చేతిలోంచి లాగేసుకుని అయితే తీసుకెళ్ళిపోయాడు అనమాట. వాడికి అవసరమని తెచ్చాం కానీ వాడికి అది నచ్చలేదంట, నా చేతిలో ఉన్నదే కావాలని చెప్పేసి వాడైతే తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడ చూడొచ్చు మీరు, నా నోటి దగ్గర లాగేసుకున్నాడు. ఉప్పు కారం ఉంది కదా, అదంతా తుడిచేసుకుని వాడైతే తినేస్తున్నాడు అనమాట దాన్ని. ఇంకా డాడీ స్వీట్స్ అవి తీసుకొచ్చారు కదా, ఇంకా నేను లాస్ట్ లడ్డు అనమాట, ఎవరికి తెలియకుండా నేనైతే తినేస్తున్నాను. ఇక్కడ రైట్ హ్యాండ్తో తింటున్నానని చెప్పి లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నానని చెప్పేసి రైట్ హ్యాండ్తో పట్టుకుని అయితే తినేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మాళ్ళు అయితే పడుకున్నారు, పని చేశారు కదా బయట అంతానే, అందుకని చెప్పేసి అమ్మాళ్ళు పడుకునేసరికి నేను మా అమ్మయ్య గారిని అయితే బయట వాకింగ్కి అలా తీసుకొచ్చాను అనమాట. ఇంకా మా అభి అంటే మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి అండి, వాడు బయటకు వెళ్తున్నానని చెప్పేసి వచ్చాడు. ఇంకా వాడిని అయితే బైక్ మీద తీసుకెళ్ళాలని చెప్పేసి అయితే మా అయ్యగారు అల్లరి చేస్తారనమాట. ఇంకా అందుకని చెప్పేసి బైక్ మీద అయితే టూ రౌండ్స్ అయితే తిప్పాడనమాట. ఫస్ట్ రౌండ్కి తీసుకెళ్ళాడు కానీ అస్సలు ఊరుకోలేదు. ఇంకా నా మీద మీదకైతే వచ్చేస్తున్నాడు, నేను తిట్టేశాను ఫుల్గా అన్ని. ఇంకా మళ్ళీ దిగనని చెప్తే దిగనని చెప్పేసింది. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకా సెకండ్ రౌండ్కి అయితే తీసుకెళ్ళాడు అనమాట. ఇంకా మళ్ళీ వీడు నా మీదకి వచ్చేస్తాడని డౌట్ వచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి నేను సైడ్కి అయితే నిలబడిపోయాను. మాకు మెయిన్ రోడ్ కొంచెం దగ్గరండి, అందుకే మీకు వెహికల్ సౌండ్స్ అయితే వినిపిస్తాయి అనమాట. పెద్ద పెద్ద వెహికల్ సౌండ్స్ అయితే వినిపిస్తాయి, మరీ చిన్నవి అయితే వినిపించవు అనమాట. ఇంకా తీసుకొచ్చి అయితే దించేశాడు. అస్సలు దిగనంటే దిగనని చెప్పేస్తుంది. ఇంకా నేనే బ్రతిమలాడి దింపేసి అయితే తీసుకెళ్ళిపోయాను అనమాట ఇంట్లోకి. మేము తీసుకెళ్ళిన కొంచెం సేపటికి మళ్ళీ అయితే వాడు వచ్చాడు. మీకు వీడియో రన్ అవుతూ ఉంటుంది కదా, మీకు తెలుస్తుంది. వాడు వెళ్ళిపోతున్నా సరే వెళ్తాను వెళ్తానని చెప్పేసి అయితే అల్లరి చేస్తాడు. వద్దులే మనం ఇంట్లోకి వెళ్దామా అని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చాను. చూడొచ్చు, మేము వచ్చిన కొంతసేపటికి వాడు మళ్ళీ వచ్చాడనమాట. వచ్చేసి అక్కడ కూర్చుని బనానా అయితే తింటా ఉన్నాడు. మా అమ్మాయి ఇక్కడ నుంచి వాడు బావ ఏదో తినేస్తున్నాడు, నాకు కావాలి నాకు కావాలి అని చెప్పేసి ఏడుపు. ఇంకా నేను ఏం చేస్తాను చెప్పండి, తీసుకొచ్చిన ఫైవ్ మినిట్స్కే మళ్ళీ అయితే తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత దగ్గరికి వెళ్ళి చూస్తే ఏం కాదు, బనానా ఒకటి బనానా తింటున్నాడు. ఇంకా వాడు ఒక బనానా అయితే ఇచ్చాడనమాట. ఇంకా మా మహిని నేను కొంతసేపు అయితే అక్కడుండి వాడికి ఆ బనానా ఇచ్చేసి తినిపించేసి అయితే మళ్ళీ ఇంటికైతే వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మల్లె చెట్టు దగ్గర అయితే కూర్చున్నాం అనమాట. మల్లెపూల సీజన్ వచ్చేస్తుంది కదా, మేము ఆల్రెడీ దీన్ని ఆ ఉన్న ఆకులన్నీ కూడా తీసాము, మళ్ళీ పెరిగిపోయినాయి అని చెప్పేసి ఇంకా మళ్ళీ దూసేస్తున్నాను అనమాట ఆకులన్నీ కూడా. నాకు ఇక్కడ మా అమ్మాయి అయితే హెల్ప్ చేస్తున్నాడు. ఇదంతా టైం ల్యాప్స్లో అయితే రికార్డ్ చేస్తాను నేను. ఇక్కడ నేను చేస్తూ ఉన్నాను. మా అభి అయితే కుక్కని తీసుకొచ్చి దాన్ని మీద వదిలేస్తానని చెప్పేసి అయితే అల్లరి చేసేస్తున్నాను నాతో. ఇంకా తీసిన ఆకులన్నీ కూడా ఒక బకెట్లో అయితే వేసాను అనమాట. మళ్ళీ ఆ చెట్టుకి ఏదైనా మట్టి వేసి వర్మీ కంపోస్ట్లా చేసి దానికే వేద్దామని చెప్పేసి, కానీ మా మహిళ మాట అయితే వినలేదు, కింద రోడ్ మీద అయితే పారేశారు. ఇంకా నెక్స్ట్ అయితే ఈ మల్లి చెట్టు దగ్గరికి వెళ్ళి దానికి ఉన్న చిగుళ్ళన్నీ కట్ చేస్తాం అనమాట. ఇంక ఇదనమాట డాడీ వాళ్ళు రోజు చేసిన పని. మొత్తం అంతా క్లీన్ అయితే చేస్తారు.
వచ్చి చూస్తే ఫ్రిడ్జ్ మొత్తం ఐస్ అయితే పెట్టేసిందండి. ఇంకా మార్నింగే దాన్ని ఆఫ్ చేస్తాను. ఇంకా దాన్ని అయితే మొత్తం తీసేసి బయట అయితే వేసేస్తున్నాను అనమాట. ఫుల్ ఐస్ అయితే పెట్టేసింది, అదంతా తీసైతే వేసేస్తున్నాను. ఇంకా నేను కౌంటర్ టాప్ అంతా క్లీన్ అయితే చేస్తానండి. చెల్లె వాళ్ళు అయితే గిన్నెలు బయట వేసేసి వాళ్ళు అయితే కడిగేస్తున్నారు. మా మహిగడికి అయితే అన్నం పెట్టేశాను అనమాట. చికెన్ కర్రీ ఉంది కదా, దాంతో వేసి అయితే అన్నం పెట్టేశాను. వాడు తింటూ ఉన్నాడు అనమాట హాల్లో కూర్చుని. నేను ఈ లోపు అయితే బట్టలు కొన్ని ఉన్నాయని చెప్పేసి ఇంకా ఆ బట్టలన్నీ కూడా మడతెట్టేస్తున్నాను. నేను మడతేసేలోపు మా మహిగడైతే నిద్రకు వచ్చాడని చెప్పేసి వాడికైతే స్నానం చెప్పేసి వాడిని పడుకోబెట్టేశాను. ఇంకా వంట అయితేనండి మార్నింగ్ చికెన్ కర్రీ ఉంది కదా, మునక్కాయలు అయితే తీసుకొచ్చారనమాట డాడీ ముందు రోజు. ఇంకా అవన్నీ చేద్దాము మునక్కాయలు వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని వేసేది అయితే చేసేద్దాం అనుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పని అంతా చేసి వచ్చాం కదా, బట్టలు అవన్నీ మడత పెట్టేసిన తర్వాత ఇంకో కొంచెం టీ తాగేద్దాం అని చెప్పేసి టీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా చెల్లెళ్ళకి అమ్మకి అందరికీ అయితే టీ ఇచ్చేసి వచ్చేసి ఇంకా మునక్కాయని ఇవన్నీ కట్ చేసేసుకున్నాను. జస్ట్ మునక్కాడ కర్రీ చేసేసి మార్నింగ్ కొంచెం చికెన్ కర్రీ మిగిలింది, ఆ చికెన్ కర్రీ అయితే అందులో వేసేసి మునక్కాడ చికెన్ కర్రీ అయితే చేశాను. చూడండి, కొంచెం అంటే కొంచెం మిగిలింది. ఇంకా దాన్ని మునక్కాడ కర్రీ చేసి ఈ చికెన్ అందులో వేసి మునక్కాడ చికెన్ కర్రీ అయితే చేస్తాను. నెక్స్ట్ నేను ఇంకా తినేసాను. నేను తినేసిన తర్వాత ఒక కప్ కేక్ మా మహిగడదంటే అదైతే తినేస్తున్నాను అనమాట, మా మహిగడ కప్ కేకు. ఇంతేనండి ఈ వ్లాగు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకున్నాను. ఈ వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Good night.